హాయ్ అందరికీ నమస్తే, welcome to our public reporter. నేను మీ నాగరాజు. ఆదోనిలో 400 ఏళ్ల క్రితం కొలువుదీరిన ఒక శివాలయం చరిత్ర గురించి తెలుసుకోవడానికి ఈరోజు మనం ప్రజెంట్ వచ్చాము. గ్లాస్ తీసుకొచ్చాను నువ్వు కూడా. ఈ వీడియోను చూసి చాలామందికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరో కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
బాలేకోళాన్ని ఎందుకు ప్రసిద్ధి అంటే 41 రోజులు, ఎందుకంటే కొండల నుంచి నీళ్ళు వస్తుంది కాబట్టి వలమూలికలు ఏమైనా ఉంటే, వ్యాధులు ఏమైనా ఉంటే, జ్వరాలు ఏమైనా ఉంటే ఆ యొక్క నీళ్లు 41 డేస్ తాగితే మనకు పెద్దలు చెప్పినారు కాబట్టి ఏమైనా వ్యాధులు ఉంటే మనుషులు కూడా తక్కువ అవుతుందని ఒక బాలేకోళాన్ని అని చెప్పేసి మనకు చెప్తుంటారు పెద్దలు. ఆ పెద్దలకి మనం ఈ విషయం తెలుపుతున్నాం అన్నమాట. అది చాలామంది తాగుతున్నారు ఇప్పటికీ. బాలేకోళం అంటే పొద్దున వచ్చి స్నానం చేసి పూజ చేసి కడవతో నింపుకొని పోయి ఇదే నీళ్ళు వాటర్ తాగినారు ఇంతకుముందు ఆదోని వాళ్ళ. ఇప్పుడు ఎందుకంటే మనకి ఇంటికి వలయం ఏర్పడినాయి కాబట్టి మనకు ఇప్పుడు ఆ సవలతు లేవు కాబట్టి అక్కడికే వాటర్ తీసుకుంటున్నాం, రామదేవి వాటర్ అంతే.
అక్క ఎక్కడి నుంచి వస్తున్నాయి అక్క నీళ్ళు? అవి?
కొండలోంచి వస్తున్నాయన్న.
కొండ నుంచి వస్తున్నప్ప
నీళ్ళు తాగుతున్నారు, ఎందుకు తాగుతున్నారు అక్క?
బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది.
కాదు, అన్ని ఔషధాలను కలిసి వస్తాయి కదా చెట్లలో కొండల నుంచి, అందుకే ఆరోగ్యం బాగుంటుందని తాగుతున్నాము.
అందువల్ల ఆ నీరు తాగడం వల్ల 41 రోజులు నిరంతరంగా ఆ నీటిని తీసుకోవడం ద్వారా అనారోగ్య సమస్యలు ఎన్నో బాగాయని చెప్పి ఇక్కడ వచ్చిన భక్తులు అయితే చెప్పడం జరిగింది.
శివునికి ఎదురుగా నంది ఉంటుంది స్వామి ఎక్కడైనా. నందితో పాటు గణపతి ఇక్కడ ఉండడానికి విశిష్టత ఏమన్నా కాదు?
ప్రస్తుతం మనం దేవాలయం వద్ద ఉన్నాము. ఈ దేవాలయ విశేషత ముఖ్యంగా తెలుసుకోవాలంటే, ముఖ్యంగా ఇది 400 ఏళ్ల క్రితం నిర్మించబడ్డ అతి పురాతనమైన, ఎంతో ప్రతిష్ట కలిగిన, చరిత్ర కలిగిన దేవాలయం. ఇక్కడ ముఖ్యంగా మూడు ఆశ్చర్యపరిచే విషయాలు ఇక్కడ నేను గమనించాను. ముఖ్యంగా దేవాలయంలో శివుని ఎదురుగా ఎక్కడైనా నంది విగ్రహం ఉంటుంది, కానీ ఇక్కడ వినాయకుడు దేవుడు ఉన్నాడు. శివుని ఎదురుగా వినాయకుడు ఉంటున్నాడు. అదేవిధంగా ఈ బాలకొలే ఈశ్వర స్వామి అనే దేవాలయం ప్రజెంట్ ఇది అడ్రస్ వచ్చి కర్నూలు జిల్లా ఆదోనిలో ఉంటుంది. కొండ సమీపంలోనే ఈ దేవాలయం కొలువుదీరి ఉంటుంది. ఇది మన ఆదోని నుంచి ముఖ్యంగా ఇస్వి వెళ్ళే ప్రధాన రహదారిలో నల్లకొండ పాండురంగ స్వామి రుక్మిణి ఆ దేవాలయం ఆపోజిట్ వెనకనే ఈ దేవాలయం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ దేవాలయం చూసుకుంటే ఇక్కడ ఈ దేవాలయ సమీపంలోనే బాలకొలను అనే ఒక కొలను ఉంటుంది. ఆ కొలంలో ఎప్పుడు కూడా నీరు అసలు ఎండిపోవు, ఎప్పుడు కూడా నీరు అట్లాగే ఉంటాయి. ఇంకొక విషయం, తాగడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా చాలామందికి తీరాయని చెప్పి భక్తులు ఇక్కడ ముఖ్యంగా నమ్ముతూ ఉంటారు. ప్రజెంట్ ఇప్పుడు మేము దేవాలయంకి వచ్చిన రోజు కూడా, ఈ రోజు కూడా ఆ దేవాలయంలో ఆ కొలంలో దేవాలయం స్వామివారి దర్శించుకున్న అనంతరము ఆ కొలంలో వెళ్ళి ఆ నీటిని తాగి ఆ నీటిని ఇంటికి కూడా తీసుకెళ్తున్నారు. అది మేము గమనించాము. అదేవిధంగా ముఖ్యంగా ఈ దేవాలయ చరిత్ర చూస్తే ఇది 400 ఏళ్ల క్రితము సిద్ధరూఢ స్వామి ప్రతిష్ఠించారని చెప్పి ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ శ్రీ గురు రాఘవేంద్ర స్వామి కూడా వచ్చి పూజలు నిర్వహించినట్లు చారిత్రక ఆధారాలు, ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పి ఆలయ కమిటీ సభ్యులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఆలయము చూస్తే కార్తీక మాస పూజల్లో అమావాస్య రోజున ఎక్కువగా స్వామివారికి నిత్య పూజలు జరుగుతుంటాయి. అదేవిధంగా విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తుంటారు. ఇది కూడా మన ఆదోనిలో అతి పురాతనమైన చరిత్ర కలిగిన రణమండల ఆంజనేయ స్వామి, నల్లకొండ స్వయంభూ ఇరిచిన రుక్మిణి పాండురంగ స్వామి అనంతరం ఈ బాలకొల ఈశ్వర స్వామి దేవాలయం ముఖ్యంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ చరిత్ర ముఖ్యంగా చూస్తే ఒకటి స్వామికి ఎదురుగా గణేశుడు ప్రతిష్ఠించడము, ఆ స్వామి ఆలయ ఆవరణలోనే ఈ బాలకొలను ఉండడం, ఆ నీటిని తాగడం వల్ల ఆ నీళ్లు కూడా ఎంతో స్వచ్ఛంగా నిత్యం ఈ నీటికి ఒక విశిష్టత ఉంది. ఎందుకంటే వర్షపు ధార పడినప్పుడు కొండ మీరు వెనక చూస్తే వెనక వైపు ఉన్న ఆ కొండల్లో ఉన్న ఆ మొక్కలు, ఆయుధాలు, మొక్క ఏర్ల నుంచి ఆ నీరు వస్తుంటుంది కాబట్టి అలాగా అది ఆయుర్వేదిక సంబంధించి అలా నీరు విశిష్టత కలిగి ఉంటుంది. అందువల్ల ఆ నీరు తాగడం వల్ల 41 రోజులు నిరంతరంగా ఆ నీటిని తీసుకోవడం ద్వారా అనారోగ్య సమస్యలు ఎన్నో బాగాయని చెప్పి ఇక్కడ వచ్చిన భక్తులు అయితే చెప్పడం జరిగింది. ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే చాలా చరిత్రగల ఆలయం. కుటుంబ సమేతంగా ప్రతి అమావాస్యకు ఇక్కడ దేవాలయం అయితే ఓపెన్ ఉంటుంది. చాలామంది ఎంతో చరిత్ర కలిగిన దేవాలయాలు మన ఆదోనిలో కూడా ఉన్నాయి.
ఈ మొత్తం దేవాలయం సంబంధించి బాలకొలను ఈశ్వరుని ఎట్లా పేరు వచ్చింది స్వామి దేవాలయానికి?
అది ఎట్లా వచ్చిందంటే ఆడ కొల ఉంది కదా, కొల ఉంది నుంచి బాళేకోళ ఈశ్వర స్వామి అని పేరు వచ్చింది.
Thanks.
ఓం బాళేకోళ ఈశ్వర స్వామాయ నమః. కార్తీక మాస సందర్భంగా వళ్ళబళ్ళారి తాత శంభు సిద్ధలింగ తాతన వారు 3వ తారీఖు నుంచి అనుష్ఠానము కూర్చున్నారు. ఈరోజు కార్యక్రమము ముగిసినది. భక్తాదులందరూ తాతని సంపూర్ణ ఆశీర్వాదం కొరకు వచ్చినారు. మేము 2016 నుంచి ఇక్కడ అర్చకుగా పనిచేస్తున్నాము.
స్వామి, ఈ
నా పేరు శివకుమార స్వామి.
ఆలయం ఎన్ని సంవత్సరాల నుంచి క్రితం ఉంది స్వామి? ఇక్కడ ఏమేమి
ఇది వచ్చేసి చూడప్ప, మంత్రాల రాఘవేంద్ర స్వామి కూడా పూజ చేసిపోయినారంట. రాజుల కాలం నుంచి గుడి ఉంది.
ఏ ఏ రోజు ప్రత్యేక పూజ జరుగుతుంది స్వామి ఇక్కడ?
ప్రతిరోజు పూజ జరుగుతుంది. శ్రావణ మాసము బాగా ప్రతిరోజు శ్రావణ మాసం బాగా జరుగుతుంది పూజ. కార్తీక మాసము బాగా జరుగుతుంది. ప్రతి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ఎక్కడి నుంచి భక్తులు వస్తుంటారు స్వామి?
సో ఆదోని సుత్తముత్త గ్రామాల నుంచి వస్తూ ఉంటున్నారు. కర్ణాటక నుంచి వస్తారు. ఏమప్పా అక్కడి నుంచి ఇక్కడి నుంచి చాలామంది వస్తారు. శివరాత్రి రోజున అయితే రాత్రి 11 గంటల వరకు అభిషేకాలు జరుగుతాయి. లింగోద్భవ కాలం నుంచి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి శివరాత్రి రోజు. ఆ రోజు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు వస్తారు. శివరాత్రి మంచిగా జరుగుతుంది.
స్వామి ఇప్పుడు ఆ స్వామి జరుగుతుంది కదా, స్వామి వారి పూజ పేరు స్వామి?
శంభు సిద్ధలింగ స్వామి.
ఈరోజు ఏ ఏ కార్యక్రమాలు జరిగినాయి స్వామి?
ఈరోజు పొద్దున స్వామిని అనుష్ఠాన ముగిసిన సందర్భంగా కళస డోలు సన్నాయి మేళంతోన స్వామివారిని కిందకి తీసుకుపోయి పూజ చేయడం జరిగినది. స్వామికి పొద్దున పంచ రుద్రాభిషేకం పూజ జరిగినది.
ఆ
తర్వాత స్వామి పెద్ద తాతన వరకు ఇది తులభారము జరుగుతుంది. సాయంత్రం పూట
స్వామి వారి పేరు స్వామి? స్వామి సార్
సిద్ధలింగ స్వామి వారు
ఎక్కడి నుంచి వచ్చిన స్వామి వారు?
బళ్ళారి నుంచి వచ్చినారు.
శివశంకర్ నా పేరు, ఆదోని వాసులము. ఇక్కడ మనం వచ్చేదానికి 30 సంవత్సరాలు అయింది. ప్రతి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. ప్రతిరోజు స్వామివారికి స్నానం చేసి పూజ చేసి కార్యక్రమం చేస్తాము. తర్వాత అమావాస్య రోజు వచ్చేసి పంచామృతాభిషేకం కూడా చేస్తారు. తర్వాత మన వడబళ్ళారి తాత వాళ్ళు శ్రీ మహాసిద్ధలింగేశ్వర స్వామి వాళ్ళు తపస్సు చేసినారు. ఇది మూడోసారి ఆయన చేయబట్టి. అధిష్టానం అంటే తపస్సు కూర్చొని వాళ్ళ యొక్క ఏమైనా ప్రజలకు ఒక ఇబ్బంది ఉంటే ఆయన యొక్క కోరికలు తీర్చేదానికి వాళ్ళు తపస్సు కూర్చొని మౌనవ్రతం చేసి ముందు అభివృద్ధి చెందాల జనాలు, మన ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు బాగా అభివృద్ధి చెందాలని, పాడి పరిశ్రమ, పంటలు, మనకు ఏమైనా ప్రజలకు ఇబ్బంది లేకున్నట్ల, కలరా వ్యాధులు కానీ ఇట్లా వ్యాధులు ఏం రాకున్నట్ల, జ్వరాలు రాకున్నట్ల బాగా సమృద్ధిగా ఉండాలని చెప్పేసి వాళ్ళు మహనీయులు వచ్చేసి ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు.
అంటే స్వామి, ఇన్ని ఇన్ని దేవాలయాలు ఉండగా కేవలం ఆదోని బాలకొలను
బాళేకోళ అంటే ప్రత్యేకత కదా, కొండల్లో ఉంది, ఇక్కడ మనకు నిశ్శబ్దత ఉంది, అక్కడంతా మనకు వాతావరణము అది ఇది ఉంటుంది కాబట్టి ఇక్కడ వచ్చి వాళ్ళు కూర్చొని చేస్తున్నారు అనమాట.
అంటే మీరు చిన్నప్పటి నుంచి ఈ దేవాలయం గురించి
అదే చిన్నప్పటి నుంచి 31 ఇయర్స్ అయింది. ఇప్పుడు నాకు వచ్చేసి 55 సంవత్సరాలు.
35 సంవత్సరాల నుంచి నాకు చూస్తున్నాను.
అంటే ఈ దేవాలయం ఎన్ని సంవత్సరాల నుంచి క్రితం ఉంది?
అది పూర్వాలు కొంచెం పురాతనం నుంచి ఉంది మనకు. ఎందుకంటే మనం తరాల రాజుల వాళ్ళ ఇది చేసింది, మనం చేయటువంటి లేదు కదా. మనకి ఇంకా మనకు పెద్దల వాళ్ళని ఆశిస్తే వాళ్ళు చెప్తున్నారు అనమాట మనకు. అది మనం వాళ్ళ పెద్దల్ని మనం ఆశించలే. ఎందుకంటే దేవాలయం ఉంది, మనకు అభివృద్ధి చెందాల, హిందువులు మానవతా ధర్మంతో పనిచేయాలనేది ఒకటి సంకల్పం ఉంటుంది కాబట్టి మనం ముందుకు పోతున్నాం. అది.
ఈ వీడియోను చూసి చాలామందికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరో కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్. వీడియో జర్నలిస్ట్ శాంతిమూర్తితో నాగరాజ్, ఆదోని.